గోదావరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మన రాజమండ్రి నగరంలో అత్యధికమైనటువంటి ప్రజలు స్నానం చేసేటువంటి పుష్కరాల రేవుని శుభ్రపరిచే కార్యక్రమం చేయటం జరిగింది. ఈ రేవు చూస్తే చాలా దారుణంగా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి నాచు కానీ, చెత్త కానీ, అరిటాకులు కానీ, విగ్రహాలు కానీ, ఫోటోలు కానీ, ఇప్పేసిన బట్టలు కానీ ఇవన్నీ చూస్తుంటే రాబోయే పుష్కరాలకే ఎవరు కూడా ధైర్యం చేసి గోదావరిలో స్నానం చేయడానికి ప్రయత్నించరు. వాళ్ళు పొరుగు వాళ్ళు కానివ్వండి, సొంత రాజమండ్రి నగరవాసులు కానివ్వండి, అంత దారుణంగా ఉంది. ఈవేళ మన రాజమండ్రి నగరానికి ఈ ఏదైతే నీటి శుద్ధి చేయాలని ఒక సంకల్పం ఉందో దానికి మరి తొంభై ఐదు కోట్లతోటి హుకుంపేట దగ్గర నీటి శుద్ధి కర్మాగారం అని చెప్పి ఒకటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయింది ఈ తొంభై కోట్ల వర్క్ లోను. ఏంటంటే మనం రోజుకి అరవై ఐదు ఎంఎల్డి, సిక్స్టీ ఫైవ్ ఎంఎల్డి వాటర్ని రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మున్సిపాలిటీ వారు వాటర్ ట్యాంక్ ద్వారా సప్లై చేస్తారు. అవన్నీ మనం వాడి వెనక్కి వచ్చిన నీళ్లు, హోటల్స్లో వచ్చిన వాటర్, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్లో వచ్చిన వాటర్, ఇదంతా కూడా హుకుంపేట దగ్గర ఉన్న నీటి శుద్ధి కర్మాగారానికి వెళ్ళి అక్కడ శుద్ధి చేసిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా మనకి మళ్ళీ ధవళేశ్వరం అవతల కలపాలి. కానీ ఇప్పుడు నీటి శుద్ధి కర్మాగారం రన్నింగ్ లో ఉండటం వల్ల రోజు వచ్చే ఎఫ్లుయెంట్ మన ఫిఫ్టీ ఫైవ్ ఎంఎల్డి ఎఫ్లుయెంట్ అంతా కూడా ఈవేళ మళ్ళీ తిరిగి గోదావరిలో కలుపుతున్నారు. దీనివల్ల గోదావరి అంతా కూడా కంప్లీట్ గా పొల్యూటెడ్ అయిపోతుంది. ఎందుకంటే ఇంట్లో వాడిన లీటర్లో వాడిన నీళ్లు కానివ్వండి, హాస్పిటల్ వ్యర్థాలు కానివ్వండి, లేకపోతే ఈ హోటల్స్ లో వ్యర్థాలు ఇవన్నీ కూడా ఫిఫ్టీ ఫైవ్ ఎంఎల్డి తిరిగి మళ్ళీ గోదావరిలోనే కలుస్తున్నాయి. రాజమండ్రి ప్రజలందరినీ కూడా నేను కోరేది ఒకటి, మీరు దయించి ఏదైతే మున్సిపల్ ట్యాంకుల ద్వారా, ఓవర్ హెడ్ ట్యాంకుల ద్వారా, మీ ట్యాపుల ద్వారా వచ్చే వాటర్ ఉందో దాన్ని మీరు శుభ్రంగా మరగబెట్టుకుని వడగట్టుకుని తాగండి. లేకపోతే ఈ ప్రపంచంలో ఉన్న రోగాలన్నీ మీకే వస్తాయి. ఎంబీబీఎస్ కానివ్వండి, లేకపోతే కడుపు నొప్పులు కానివ్వండి, క్యాన్సర్ కానీ అన్ని రకాల రోగాలు వస్తాయి. ఇక్కడ చూడండి, చెత్త అంతా కూడా ఎంత దారుణమైన చెత్త అంటే కింద కాలు పెడుతుంటే పురుగులు కుట్టేస్తున్నాయి ఆ వాటర్లో. కాబట్టి ఇటువంటి దాంట్లో కనుక మీరు కనుక స్నానం చేసినట్లయితే అన్ని రోగాలు వస్తాయి. కాబట్టి దయించి రాజమండ్రి నగరంలో మున్సిపల్ వాటర్ వాడే ప్రజలందరూ కూడా మీరు వాడే వాటర్ని కాసి వడపోసి అప్పుడు ఉపయోగించుకోమని చెప్పి అందరినీ కోరుతున్నాం. ఈవేళ మరి మొన్ననే ఎమ్మెల్యే గారు చెప్పారు, వంద కోట్లు మరి గోదావరి మండ అభివృద్ధికి మన మినీ డిప్యూటీ సీఎం గారు వచ్చి ఓపెన్ చేస్తారు అని చెప్పి శంకుస్థాపన చేస్తారని ఏదో చెప్పాడు. అలాగే మన దుర్గేష్ గారికి కూడా చెప్పారు, అయ్యా మీరు రండి గోదావరిలో ఒకసారి స్నానం చేయండి, స్నానం చేస్తే గోదావరి వాటర్ ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇలాంటి గోదావరి వాటర్గా మనం పుష్కరాలకు వచ్చి స్నానం చేయండి అని చెప్పి ప్రజలను కోరుతున్నాం అనేది ఒకసారి మీరు స్నానం చేస్తే తెలుస్తుంది. కాబట్టి మీరు ఒకసారి పరిశీలన చేయండి. మీరు దేనికో దానికి ఖర్చు పెడుతున్నారు, దీనికి ఖర్చు పెడుతున్నా, పదిహేను వందల కోట్లు వస్తున్నాయి, ఎలా ఒకటాలని ప్లాన్ కాదు. ముందు రాజమండ్రి కానీ పుష్కరాలకు వచ్చే వాళ్ళకి కానీ మీరు శుద్ధమైనటువంటి మంచినీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే రేపు ఈ పుష్కరాలకే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి స్నానం చేస్తారు. మన ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ నాసులోను, ఈ అట్టాకుల్లోను, ఈ చిరిగిపోయిన చెత్తలోను స్నానం చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఇది చూస్తే మరి ముఖ్యమంత్రి గారు స్నానం చేస్తాడో మరి ఏం చేస్తాడో మనం ఏదో అర్థం కాదు. ఎవరు కూడా దీంట్లో స్నానం చేయడానికి అయితే మాత్రం ప్రయత్నించరు. అయ్యా మీరు తక్షణం కూడా రెండు వేల ఇరవై ఏడు జూన్ ఇరవై మూడు స్టార్ట్ అయ్యే పుష్కరాలకి ఈ గోదావరిని పరిశుభ్రంగా ఉంచండి. అనేక సార్లు నేను ఈ మున్సిపల్ కమిషనర్కి చెప్పాను, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ వినుత్రా గారికి చెప్పాను, మున్సిపల్ ఇంజనీర్కి చెప్పాను. అయ్యా మీరు గోదావరి లైన్ లో ఉండేటువంటి ఈ రేవులన్నీ కూడా ఈ నాచు చెత్త శుభ్రం చేయడానికి మనకి పల్లీలు ఉన్నారు చాలా మంది, వాళ్ళకి ఒక కాంట్రాక్ట్ గా ఇవ్వండి. ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా హ్యాపీగా బతుకుతారు, ఈ నాచు అంతా లేకుండా చేస్తారు. ఎవరైనా గోదావరిలో గమ్ములు ఊడిపోయినా తీసుకొస్తారని చెప్పి అనేక సార్లు చెప్పడం జరిగింది. వాళ్ళు ఎంతసేపు కమిషన్ వస్తే వర్క్ ఇస్తారు, కమిషన్ లేకపోతే వర్క్ ఇవ్వరు. కమిషన్ వచ్చి బేరవా కాదా అని చూసుకుంటారు. ఆ రకంగానే ఉంది. మరి ఇదే ఇదే రకంగా కొనసాగితే రెండు వేల ఇరవై ఏడు జూన్లో వచ్చేటువంటి పుష్కరాలు అట్రప్లా పుష్కరాలు అవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.